మరొక కథ యేసేపు ఈజిప్టులో ఉన్న కథ. యేసేపు ఈజిప్టులో ఉన్నప్పుడు చాలా విషయాలు జరిగాయి. ప్రభువు యేసేపుతో ఉన్నందున అతను విజయం పొందాడు. కానీ చేయని తప్పుకి కొంతకాలం జైలులో ఉన్నాడు. అతను జైలులో ఉండగా చాలామందికి సహాయం చేశాడు. దేవుని ఆత్మ సహాయంతో యేసేపు కలల ప్రభావాన్ని వివరించాడు. ఈజిప్టు రాజుకు కల వచ్చి యేసేపు కోసం కబురు చేశాడు. వెంటనే యేసేపు జైలు నుంచి బయటికి తీసుకువచ్చారు. యేసేపు క్షారం చేసుకొని శుభ్రమైన బట్టలు వేసుకుని రాజు ముందు నిలబడ్డాడు. అప్పుడు యేసేపు, నాతో ఒక కల వచ్చింది. ఆ కల ప్రభావాన్ని ఎవరూ వివరించలేకపోయారు. నీవు కలల భావాన్ని చెప్పగలవని విన్నాను అని అన్నాడు. అందుకు యేసేపు ఎంతో వినయంతో, మహారాజా, మీకు వచ్చిన కలల భావాన్ని వివరించడానికి దేవుడు నాకు సహాయం చేయాలి అన్నాడు. అప్పుడు రాజు యేసేపుతో, నేను నైలు నది ఒడ్డున నిలబడి ఉన్నట్లు నాకు కల వచ్చింది. ఆకస్మికంగా ఆ నది నుంచి 7 బలమైన ఆవులు బయటకి వచ్చి గడ్డి మేస్తున్నాయి. ఆ తరువాత మరి 7 బక్క చిక్కిన ఆవులు కూడా ఆ నదిలో నుండి పైకి వచ్చాయి. అంత బక్క చిక్కిన ఆవుల్ని నేను ఇంతకు ముందు ఎన్నడూ చూడలేదు. అవి బలమైన ఆవుల్ని తిన్నాయి. అయినా ఆ బక్క చిక్కిన ఆవులు ఎప్పటిలాగే బలహీనంగా ఉన్నాయి. ఆ తరువాత నాకు మెలకువ వచ్చింది. ఆ తరువాత నాకు మరో కల వచ్చింది. అందులో ఒకే కాడకు 7 పుష్టి కలిగిన వెన్నులు మొలిచాయి. అవి బాగా పండాయి. తరువాత చెడిపోయి పేలగా ఉన్న మరో 7 వెన్నులు కూడా వాటి తరువాత మొలిచాయి. అయితే పుష్టిగా ఉన్న వాటిని పేలగా ఉన్న పెన్నులు మింగాయి. ఈ కలల్ని నేను జ్ఞానులకు చెప్పాను. కానీ ఎవ్వరూ వీటి భావాన్ని నాకు వివరించలేకపోయారు అని నిరాశతో అన్నారు. అప్పుడు రాజుతో యేసేపు, మహారాజా, ఈ రెండు కలల భావం ఒక్కటే. దేవుడు ఏం చేయబోతున్నాడో అది మీకు ముందుగా సూచించాడు. బలంగా ఉన్న ఆ 7 ఆవులు, పుష్టిగా ఉన్న ఆ 7 వెన్నులు సమృద్ధి గల 7 సంవత్సరాలకు గుర్తు. బలహీనంగా ఉన్న 7 ఆవులు, ఎండిపోయిన ఆ 7 వెన్నులు 7 కరువు సంవత్సరాలకు గుర్తు. 7 సంవత్సరాలు ఈజిప్టులో పంటలు సమృద్ధిగా పండుతాయి. ఆ తరువాత 7 సంవత్సరాలు కరువు వస్తుంది. ఆ కరువు ఎంత భయంకరంగా ఉంటుందంటే ప్రజలు ముందు ఆనందంతో అనుభవించిన 7 సంవత్సరాలని కూడా మర్చిపోతారు. కరువు దేశాన్ని నాశనం చేస్తుంది. ఆ విషయాన్నే మీరు రెండోసారి చూశారు. ఇది దేవుని ఏర్పాటు కనుక దేవుడు దాన్ని తొందరలో జరిపించబోతున్నాడు అని చెప్పాడు.
అంతేకాకుండా మహారాజా, జ్ఞానం కల మంచి సమర్థుడైన ఒక వ్యక్తిని దేశ వ్యవహారాలు చూడటానికి నియమించాలి. మరి కొందరు అధికారులను కూడా ఏర్పాటు చేయండి. 7 సంవత్సరాల్లో సమృద్ధిగా పండిన పంటలో నుంచి ఏదో వంతు ధాన్యాన్ని ప్రజల దగ్గర నుంచి సేకరించాలి. అలా సేకరించిన ధాన్యాన్ని నగరంలో ఉన్న కొట్లలో భద్రం చేయాలి. కరువు ఉన్న 7 సంవత్సరాలకు కొట్లలో భద్రం చేసిన ధాన్యం పస్తులుండకుండా దేశ ప్రజలందరికీ సమృద్ధిగా సరిపోతుంది అని యేసేపు రాజుకు సలహా ఇచ్చాడు. ఈ సలహాను రాజు ప్రభుత్వాధికారులు అంగీకరించారు. అక్కడున్న వారితో, యోసేపును మించిన తెలివైన వాడు మనకు దొరకడు. అతనితో దేవుని ఆత్మ ఉంది అన్నాడు. ఆ తరువాత రాజు, యేసేపు, దేవుడు ఇవన్నీ నీకు చూపించాడు. ఇది కాక అందరికంటే తెలివైన వాడివని నాకు తెలుస్తుంది. నిన్ను నా దేశానికి అధిపతిగా నియమిస్తున్నాను. నా ప్రజలంతా నీ ఆజ్ఞకు లోబడి ఉంటారు. ఆ తరువాత అధికారం గలవాడిది నీవే. ఈజిప్టు దేశమంతటి మీద నిన్ను అధికారిగా నియమిస్తున్నాను అని అన్నాడు.